ఓం మహాగణపతే నమః. మే రెండు వేల ఇరవై ఐదు ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఒకసారి మనం గమనించినట్టయితే ఈ మాసంలో మనకి శుక్రుడు మీనరాశిలో మే పద్దెనిమిది వరకు సంచారం చేస్తున్నాడు. ఆ తర్వాత మేషరాశిలోకి శుక్రుని యొక్క సంచారం ఉంటుంది. ఇక రాహు వచ్చేసి మనకు ఈ మాసం చివరాంతం వరకు మనకు మీనరాశిలోనే సంచారం జరుగుతుంది. ఇక రవి మేషరాశిలో మే పదమూడు వరకు ఉంటాడు. ఆ తర్వాత వృషభ రాశిలోకి సంచారం ఉంటుంది. బుధుడు వచ్చేసి మేషరాశిలో మనకు మే ఇరవై మూడు వరకు, దాదాపు మే ఇరవై మూడు వరకు ఉంటాడు. ఆ తర్వాత వృషభ రాశిలోకి సంచారం ఉంటుంది. ఇక గురువు వచ్చేసి ఈ మాసంలో ముఖ్యమైనటువంటి గ్రహ సంచారం కనుక మనము అనుకున్నట్టయితే గురువు గత సంవత్సరం నుంచి మనకు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ మే పద్నాలుగు నుంచి గురువు మిథున రాశిలోకి సంచారం అనేది ఉంటుంది. ఇది ఒక ముఖ్యమైనటువంటి గ్రహ సంచారంగా, దీర్ఘకాలికంగా ఉండేటటువంటి గ్రహ సంచారంగా మనము భావించవచ్చు. ఇక శని వచ్చేసి మనకి మార్చిలోనే మీనరాశిలోకి సంచారం చేస్తా చేశాడు. అయితే ఈ మాసంలో మే మే మాసంలో కూడా శని యొక్క సంచారము మీనరాశిలోనే ఉంటుంది. ఇక కేతు యొక్క సంచారము కన్యరాశిలో ఉంటుంది. మనకి స్థూలంగా ఇవి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి, అంటే రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము పన్నెండు రాశుల వారికి రాశి ఫలితాలు ఈ మాసంలో ఏ విధంగా ఉంటాయో చూద్దాం. ఇక సింహరాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే, ముందుగా సింహరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని మనం ఒకసారి చూసినట్టయితే వీరికి ఈ మే మాసంలో మే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కుజుడు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు ఎనిమిదవ స్థానంలోను మే పద్దెనిమిది వరకు, ఆ తర్వాత నవమ భావంలో సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుడు తొమ్మిదవ స్థానంలోను దశమ స్థానంలోను సంచారం అనేది ఉంటుంది. రవి తొమ్మిదవ స్థానంలోను తర్వాత దశమ స్థానంలోను ఈ రాశి వారికి ఈ మాసంలో సంచారం ఉంటుంది. ఇక గురువు వచ్చేసి మనకి సింహరాశి వారికి దశమ స్థానంలోను, ముఖ్యంగా మే పద్నాలుగు తర్వాత నుంచి గురువు యొక్క సంచారము మనకు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ సింహరాశి వారికి గురువు యొక్క సంచారం అనేది లాభస్థానంలో ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం మొత్తము మనకి గురువు యొక్క సంచారం అనేది ఈ సింహరాశి వారికి చాలా చక్కటి అనుకూలంగా ఉంటుంది. అంటే మీకు గురు బలం అనేది మొదలైంది అని మనం చెప్పవచ్చు మే పద్నాలుగు నుంచి. ఇక రాహు అష్టమ స్థానంలోను, కేతు రెండవ స్థానంలోను, శని అష్టమ స్థానంలోను సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా మనకు సింహరాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనం రాశి ఫలితాలు కనుక ఒకసారి గమనించినట్టయితే ముందుగా వీరికి ఉన్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు సింహరాశి వారికి చూసినట్టయితే ముఖ్యంగా గ్రహ సంచారం, గురువు యొక్క గ్రహ సంచారం వీరికి చాలా చక్కటి ఫలితాలు ఈ సంవత్సరం మొత్తము ఇవ్వడానికి అనుకూలంగా ఉంది. ఎందువల్లంటే లాభస్థానంలో గురువు యొక్క సంచారము, పంచమాధిపతి అష్టమాధిపతి అయినటువంటి గురువు లాభస్థానంలో సంచారం వల్ల చాలా చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు అనేవి మీరు పొందగలుగుతారు. అదేవిధంగా సంతానం లేని వారికి తప్పకుండా సంతానం కలిగేటటువంటి అవకాశాలు అధికంగా మనకు కనిపిస్తుంది. ఓవరాల్ చూసినట్టయితే చాలా చక్కటి ఫలితాలు మనకు గురుగ్రహం వల్ల అనుకోకుండా కలిగేటటువంటి అవకాశాలు అధికంగా మనకి గురుగ్రహ గురుగ్రహం వల్ల కనిపిస్తున్నాయి. అయితే ఈ గురుగ్రహమే కాకుండా మనకి శుక్రుడు కూడా చాలా చక్కటి ఫలితాలు ఈ రాశి వారికి, సింహరాశి వారికి ఈ మాసంలో కలగజేస్తున్నాడు. అష్టమాధి అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు, నవమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి వివాహ ప్రయత్నాలు కనుక చేస్తున్న వారైతే వారికి ధనవంతురాలైనటువంటి వారు సంబంధము వచ్చేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి. ధనవంతురాలు పార్ట్నర్గా అయ్యేటటువంటి అవకాశాలు కూడా మనకు అధికంగా కనిపించ కనిపిస్తున్నాయి. పని చేయకుండా అవసరం లేకుండానే మీ పనులన్నీ తీరిపోయేటటువంటి అవకాశాలు, ఏదో విధంగా ఎవరో ఒకరు మీకు చేయడం వల్ల ఆ పనులన్నీ పూర్తయ్యేటటువంటి అవకాశాలు మనకు అధికంగా సింహరాశి వారికి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ధార్మికమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడము, దాంపత్య సుఖము సౌఖ్యము ఉండడము, అదేవిధంగా మంచి వస్త్రధారణ ధరించడము, ధనలాభము కనిపించడము, అదేవిధంగా బకాయిలు ఏదైతే రుణాలు బకాయిలు ఉంటాయో ఆ బకాయిలు కూడా తీరిపోవడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి ఈ సింహరాశి వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. అయితే బుధుడు కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు రెండవ భాగంలో కలగజేస్తున్నాడు. మీ యొక్క ఎఫర్ట్స్ వల్ల శత్రువులను జయిస్తారు. అదేవిధంగా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. భార్య వల్ల లాభం కనిపిస్తుంది. వివాహ ప్రయత్నాలు అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం, దైవ దర్శనాలు చేయడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు సింహరాశి వారికి ఈ మాసంలో కనిపిస్తున్నాయి. శని కూడా మీకు రవి రవి ముఖ్యంగా దశమ స్థానంలో, అంటే మే పద్నాలుగు తర్వాత నుంచి దశమ స్థానంలో రవి యొక్క సంచారం ఉంటుంది. దశమ స్థానంలో రవి దిగ్బలిగా ఉంటాడు, అంటే చాలా బలవంతుడు. కాబట్టి మీరు పనిచేస్తున్న చోట, మీ యొక్క కెరియర్ చోట చక్క చాలా చక్కటి ఫలితాలు అధికంగా మనకు గోచరిస్తున్నాయి. మీ యొక్క పై అధికారులు మీకు చాలా అనుకూలంగా ఉంటారు. మీ యొక్క అభిప్రాయాలను మీ యొక్క సహోద్యోగులు పరిగణలోకి తీసుకుంటారు. తద్వారా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. అన్నింటా విజయం కనిపిస్తుంది. కుటుంబంతో సంతోషంగా ఆనందంగా ఉంటారు. బంధువులతో ఆనందంగా ఉంటారు. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సమాజంలో కూడా మంచి పేరు మీరు పొందుకునే పొందేటటువంటి అవకాశాలు మనకు రవి రవి గ్రహం వల్ల కనిపిస్తున్నాయి. ఇక గురుగ్రహం వల్ల చాలా చక్కటి ఫలితాలు ముందుగానే అనుకున్నట్టుగా ముఖ్యంగా లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి అన్నింటా విజయము ఈ సంవత్సరం మొత్తము అన్నింటా విజయం అనేది వీరికి సింహరాశి వారికి గురుగ్రహం వల్ల కలుగుతుంది. నూతన వ్యక్తులు స్నేహితులుగా మారుతారు. వృత్తిలో అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. ధనలాభం కనిపిస్తుంది. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ లాంటివి ఉంటాయి. అదేవిధంగా మీ వ్యాపారాన్ని మీరు నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లేటటువంటి అవకాశాలు కూడా చక్కగా మనకు సింహరాశి వారికి కనిపిస్తుంది. దాంపత్య జీవితం బాగుంటుంది. దంపతుల మధ్య ఆనందము, సంతోషం అనేది పెరుగుతుంది. ముఖ్యంగా రిలీజియన్స్ వంటివి వాటికి మీరు కాస్త మొగ్గు చూపేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకు గురుడు ఐదవ స్థానాధిపతి కాబట్టి మీ ఆలోచనలు మీ యొక్క ఆలోచనలో కూడా మంచి ఉన్నతి అనేది కలుగుతుంది, మెచ్యూరిటీ అనేది పెరుగుతుంది. తద్వారా చాలా చక్కటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. వాహన సౌఖ్యం ఉంటుంది. అన్ని రకాలైనటువంటి నాలెడ్జ్ని పెంచుకునేటటువంటి అవకాశాలు మనకి సింహరాశి వారికి ఈ సంవత్సరం మొత్తం గోచరిస్తుంది. మే మాసమే కాకుండా ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు సింహరాశి వారికి అధికంగా కనిపిస్తున్నాయి. ఇవి స్థూలంగా మీకున్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంటే ఏది జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ఫలితాలు కనుక మనం చూసుకున్నట్టయితే అనుకోకుండా ఖర్చు కుజుని వల్ల కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఖర్చు పెట్టేటప్పుడు కాస్త జాగ్రత్త పడండి. తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా మొదటి భాగంలో లేజీగా ఉండకండి. మాసం మొదటి భాగంలో లేజీగా ఉండకండి. విచక్షణ కోల్పోకండి. మంచి చెడు విచక్షణను ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. తద్వారా చక్కటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. తప్పు లేకున్నా కూడా బ్లేమ్ అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. అనుకున్న ఫలితాలు రావడానికి అధికంగా శ్రమ పడవలసినటువంటి అవసరము సింహరాశి వారికి కాస్త మనకి మే మనకు మెర్క్యూరీ అంటే బుధరాశి బుధుని వల్ల కలుగుతుంది. ఇది మనకు ఈ మాసం యొక్క మొదటి భాగంలో ఉండేటటువంటి అవకాశాలు అధికంగా గోచరిస్తున్నాయి. ఇవి స్థూలంగా మీకున్నటువంటి రాశి ఫలితాలు. అయితే ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా విష్ణు సహస్రనామం వినండి, చదవండి. తద్వారా ఏదైతే మనము ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఇవి స్థూలంగా మీకున్నటువంటి రాశి ఫలితాలు. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మనం ముందుగా గమనించవలసింది ఏంటంటే మీ యొక్క జన్మ జాతకంలో గనక చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే మీ యొక్క దశ అంతర్దశలు అనుకూలమైన దశ అంతర్దశలు ఉండి అనుకూలమైన గ్రహస్థితి మీ జన్మ జాతకంలో కనుక ఉన్నట్టయితే ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా అంతగా అను అనుభవంలోకి రావు అని గుర్తించండి. అయితే ముఖ్యంగా ఈ యొక్క రాశి ఫలితాలు అనేవి మనకు ఓవరాల్గా మాత్రమే అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇవి స్థూలంగా మనకు ద్వాదశ రాశిలో వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ప్రతి రాశి వారు ముఖ్యంగా ఎలాంటి రాశి వారైనా సరే మీరు ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలంగా కలగడానికి ప్రతి సోమవారము శివుని యొక్క అభిషేకం చేయడం వల్ల, ప్రతి అదే సమయానికి ప్రతి సోమవారము శివుని యొక్క అభిషేకం చేయడం వల్ల అన్ని ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి ఒక నూతన నూతన అధ్యాయము అంటే ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి ఉపయోగపడుతుంది. ఎవరైతే చాలా బాధలు కష్టాలు అనుభవిస్తూ ఉన్నారో వారు కనుక ఈ యొక్క రెమెడీ, ఈ యొక్క పరిహారం కనుక చేసుకోగలిగితే, ప్రతి సోమవారం శివునికి అభిషేకం కనుక క్రమం తప్పకుండా చేసుకోగలిగితే, ఒక ట్వంటీ వన్ ఇరవై ఒక్క సోమవారాలు కనుక చేసుకోగలిగితే మీకు చాలా చక్కటి ఫలితాలు అధికంగా మీకు కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు ద్వాదశ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.